మూడు ఎకరాలకి తక్కువ.
తక్కువ, ఒక యాభై వేల రూపాయలే వస్తుంది వ్యవసాయం మీద
సంవత్సరానికి, నెలకు కాదు రోయ్, సంవత్సరానికి.
సంవత్సరానికి.
సంవత్సరానికి. అయితే గురూజీ ఇచ్చారు ఇవ్వలేదు అని లేకుండా గత ఇరవై ఏళ్ళుగా రూపాయి కూడా జీతం తీసుకోకుండా తన యుక్తితో, విద్యతో, భక్తితో ఆయనే కొనసాగుతున్నారు స్వయంగా. అయితే ఉడతా భక్తిగా మా హుండీ నుంచి వచ్చే ఇంకొక ముప్పై నలభై వేల రూపాయలది రంగులన్నా ఎంచుకోగలుగుతున్నాం. అది గురూజీ, గుడి మాత్రం ప్రశస్తమైంది, ప్రాచీనమైంది. బ్రిటిష్ వారు కూడా పేర్కొన్నారు అప్పటికే ఉన్న శివాలయంగా ఇది.
అంటే ఒక మూడు నాలుగు వందల ఏళ్ళు
పురాతన నాలుగు వందల ఏళ్ళు ఈజీగా ఉంటుంది.
పదహారు వందల ఏడు పదహారు వందల ఏడు
కాదు. నిన్న వెళ్ళిన బచ్చుపేట పదహారు చిల్లరే, ఇప్పుడు వెళ్ళిన
ఐదు వందల చరిత్ర గల దేవాలయాలు బందర్లో పదికి తగ్గవు.
తగ్గవాలి.
ఏముంది
ముక్కులు మనం వెళ్ళబోతున్నాం కదా గురువు గారు, కృష్ణదేవరాయల కాలంలోనే కట్టారు రెండు గుళ్ళు, రాతి రాతి దేవాలయాలు.
ఇంకోటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఒక నది పాయ ఉంది. అక్కడి నుంచి బందరు, అసలు అది కాదు బందరు, అక్కడి నుంచి రవాణా మార్గం ద్వారా ఇక్కడికి వచ్చి వేద పండితులు ప్రవచనం చేస్తూ ఉంటారు.
విజయవాడ నుంచి కాలువ ద్వారా వచ్చేవాళ్ళు గురూజీ.
కాలువ ద్వారా, రవాణా మార్గం ద్వారా, రవాణా మార్గం ద్వారా.
మా గుడికి వీళ్ళందరూ సహకరిస్తూ ఉంటారు. మన రామచంద్రపురం కొండూరు రామన్ గారని మహానుభావుడు ఉన్నారు, ప్రతిష్టా బ్రహ్మ.
విష్ణోర్యత్పరం పదం దేవకీ నందనాయ హద్వహే రాధావల్లభాగధీమే తన్న శ్రీకృష్ణ ప్రచోదయాదు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణి సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, సర్వే గో గోవాం సంరక్షసిద్ధరస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షితః.
ధర్మశిలాసోస్తు నమ. గోవిందా.
గోవింద. జయ ధనుర్మాస మహాపర్వదినే రాధాకృష్ణ దర్శమే హే భగవాన్ की భగవద్భక్తుల की హే పార్వతీ పరమేశ్వర స్వరూపాయ రాధాకృష్ణ స్వరూపాయ ఏకరూపాయ నమో నమః. మహాసంప్రోక్షణ పూజా సమయకే హిందీ తోడ తోడమే.
పర్వాలేదు, నేను తెలుగే, మీరు చక్కగా తెలుగులో చెప్పండి.
అలాగే అలాగే మీరు మంచి సంప్రోక్షణ చేసి స్వామివారిని అమ్మవారిని ఏకత్వం చేసే సమయంలో మీరు రావడం అనేటువంటిది కేవలం భగవత్ సంకల్పం. ఆ యొక్క సంకల్పాన్ని మాకు కూడా మీ దర్శనం దర్శన స్పర్శనం అనేటువంటిది ఆయనకి మహానుభావుడు.
మీ కంఠం వినగానే నా మనసు బాల్యంలోకి పరుగు పెట్టింది.
అయ్యా
ఎందుకంటే మా బాల్యంలో శివరాత్రి మర్నాడు వేద పండితులు ఇంటికి వస్తే నాన్నగారు వాళ్ళని కూర్చోబెట్టి మా చేతులకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ చేతులకి అక్షతలు ఇచ్చి మాకు అలా ఆశీర్వచనం చేయించేవారు. మీ గొంతు వినగానే నాకు అలా బాల్యం గుర్తొచ్చింది.
ఎక్కడి ఎక్కడికి వెళ్ళినా ధర్మము, ఆ వేదము, ఆ పరమాత్మ, ఆ స్వరూపమే కదా ఈ రూపాలన్నీ కూడా. ఎక్కడెక్కడ ఏమున్నాయో చూసి మళ్ళీ గంధపు చెట్లన్నీ కూడా గంధం వాసన జరగాలంటే అరణ్యంలో గంధపు చెట్లన్నీ ఎక్కడున్నప్పటికీ ఆ చెట్ల ద్వారా సువాసన అన్ని చెట్లకి ఎలా చెందుతుందో పరమాత్మను వెతుక్కుంటూ భక్తులందరినీ ఉద్ధరించాలనేటువంటి ధర్మ సంస్థాపన చేసేవారికి అంతా సమానమే, భగవంతుడికి అంతా సమానమే. వారి వారికి జన్మాంతరి పుణ్య విశేషం చేత వారి వారికి దేవతారాధన చేస్తూ వారి వారు అందులో వాడు ఉద్ధరణ పొందుతూ ఉంటారు. అయినప్పటికీ అందరినీ ఉద్ధరించేవాడు పరమాత్మ అనేవాడు ఒకటే. పంచదారంతా ఒకటే, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఆ పరమ కాఫీలో వేసుకునే వాళ్ళు, స్వీట్ చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. బెల్లం అంతా ఒకటే, బంగారం అంతా ఒకటే. అలాగే పరమాత్మ వారందరిలో చూస్తూ ఉంటారు సర్వుల్లోనూ. పిపీలాది బ్రహ్మ పర్యంతము కూడా ఆ బ్రహ్మరూపాన్ని పొందినటువంటి ఆ యొక్క స్వరూపం. అందుకే చెప్పాడు, నకర్మ నాన ప్రజయా ధనేన త్యాగే నీకేమృతత్వమానసు పరేణ నాగర్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యోతిషంతి వేదాంత విజ్ఞాన సిద్ధార్థ సన్యాస యోగా జతగత్తత్వా తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్మనుభంతి సర్వే దహరం విపాపం పరమేత్మభూతం యత్పుండరీకం పురమధ్యతగ్గుస్థం తత్రాపి దహకలంగకం శోకస్తత్పనిగరంతస్వాధువ్యం యో వేదాదోస్తర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరీనత్య పరస్తమహేశ్వరః. హర హర గోవింద మీరు వస్తున్నారనే
గోవింద.
మా దేవాలయ ఈవో గారు ఆంజనేయ స్వామి గారు.
వర్తమానం విన్నాం. అయ్యా, ఓహో, పేరులోనే ఉందంత బాగుంది. పూర్వం పేర్లు అలా ఉండేవి, ఇప్పుడు పేర్లు
వారు ఒక
రండి
అన్నీ కూడా ఉష్యులు అక్షులు, అక్షులు పక్షులు అన్నమాట. ఇప్పుడు అనేది అక్షులు పక్షులు అంటే ఏముండదు, అంతా ఉష్యని గ్యాస్ అని ఎలా అంటున్నారు.
స్వామీజీ, వీరి శ్రీమతి మా అర్పిత స్వామి ఆమె తోడ్పాటుతో
అన్నపూర్ణ, వారు అన్నపూర్ణ, వీరు పరమేశ్వరులు.
మరి మరి
అతిథి అభ్యాగతి, అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ అనేటువంటిది మన
గుడి గుడికి వచ్చిన వాళ్ళకి అన్ని రకాలుగాను జాగ్రత్తగా సంతృప్తిపరిచి పంపించే వ్యవస్థ వీళ్ళ దగ్గర ఉంది.
జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరం. మరి వారి ప్రతినిధులు కదండి, ప్రతినిధులు.
వాగర్థ విగతస్థితులు అంతే. అయ్యా, వాడు లోపలి దర్శనానికి తీసుకువెళ్తే వారు కూడా
గురుగారు ఈయన radha manohar, మీరు చూడలేదా?
ఇప్పుడు ప్రత్యక్ష దర్శనం.
శ్రీహరి శర్మ గారండి, పాలకులు.
క్షీరారామలింగేశ్వర స్వామి పాలకొల్లు శ్రీహరి శ్రీహరి స్వరూపం.
అవునా? మేము కొన్ని నెలల క్రితం వచ్చాం.
అదే అన్నాను ఇప్పుడు.
అదే అప్పుడు వచ్చాం.
అవును అవునండి.
అదే మేము ఏ ఊరండి? చిన్నమామిడిపల్లి, పెదమామిడిపల్లి, దిగమర్రు.
పెదమామిడిపల్లి, దిగమర్రు.
అవును, దిగమర్రు.
శ్రీనివాస్కి నాకు బోల్డ్ అంత బాండేజు.
రా ఎప్పుడో ఇన్నే దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి ఆయన అలా సెటైర్ వేస్తుంటాడు, మేము అలా రిటైర్ అవుతుంటాం, నేను సెటైర్ వేస్తా. అలా
మీరు సదా సనాతన ధర్మానికి చాలా ఇదిగా ఎంతో కృషి చేస్తున్నారు. నే
చాలా చేయాలి, చాలా చేయాలి.
ఇవాళ మా ఈవో గారు ఇక్కడికి తీసుకురావటం మా భాగ్యం.
చాలా
అసలు నేను అనుకోలే.
కానీ నాకు ఒక ఆనందం ఏమిటంటే, మనకి ఇప్పుడున్న యువ గారు ఇప్పుడున్న అంటే వాతావరణంలో దేవాదాయ శాఖ పట్ల చాలా వ్యతిరేక్తమైనటువంటి స్థితి ఉంది.
అవును,
ఏ ఇప్పుడు ఒక అంటే ఏమి లేదు, నేను దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి తిరిగేటప్పుడు జరిగేటువంటి వాటిని చూసి చాలా ఖేదం పొందుతూ ఉంటాను.
ఆలయాల సందర్శన అది మరి.
పురుషోత్తపల్లిలో పురుషోత్తపట్నంలో ఒక ఊరు చిలకలూరుపేట దగ్గర ఉంది. ఓ డాక్టర్ గారు నన్ను ఆ దేవాలయం తీసుకెళ్ళారు. ఆ రోజు ఏకాదశి ముక్కోటి ఏదో మొత్తానికి అర్చకుడు చాలా బాధపడ్డాడు.
ఓహో హరి
మధ్యాహ్నం అయిందండి, ఇంతవరకు పువ్వులు రాలేదు దేవుడికి. అది ఏకాదశి నాడు, అదేదో వైష్ణవాలయం. ఎందుకండి అంటే ఇక్కడ ఈవో గొర్రెండి, వాడు తీర్థం తీసుకోడు, డబ్బులు మాత్రమే తీసుకుంటాడు. నేను ఎప్పుడే ఒకసారి పూర్ణకుంభం అతనికి
స్వాగతం.
తీసుకుని స్వాగతం పలుకుతుంటే చిచే ఇవన్నీ ఏమిటి అని అన్నాడు. చాలా బాధపడ్డాను అన్నాడు. అలా ఎందరో అర్చకులు ఇప్పుడు బాధపడుతున్నారు. లోకా సంస్థ సుఖినోభవంతు అని చెప్పేటువంటి అర్చకుల్ని చాలామంది గొర్రెలు ఆ పొజిషన్ ప్రభుత్వం ఎఫెక్ట్ వల్ల రావడం వాళ్ళు బాధపడుతున్నారు. కానీ ఏదో అంతా బురద ఉన్నప్పటికీ కమలం ప్రకాశించినట్టుగా అటువంటి మలం లేకుండా నిర్మలమైనటువంటి మా
అదే ఉండాలి ఉండాలి ఉండాలి
చాలా సంతోషం అండి.
ఆంజనేయులు గారు మాకు పాజిటివ్ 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 స్థితిని కలిగిస్తున్నారు.
ఉండాలి.
ఎందుకంటే ఆయనకి నికార్సు అంటాం కదండి, ఆ లక్షణం ఉంది కాబట్టి ఆయన దేవుడికి నేనేం చేయగలను, నా ఉద్యోగ ధర్మాన్ని నేను ఎలా నిర్వర్తించగలను, ఆ బుద్ధితో ఆయన పనిచేస్తున్నారు.
నించోమ్మా లక్కీ, నువ్వు నించో డాడీ. చేయి పెట్టుకుంటా చేయి పట్టుకుని నించోమ్మా, అలవాటు చేయాలి.
చాలా చోట్ల ఆ పరిస్థితి ఏమిటంటే ఆడు తిన్నప్పుడు లేదేంటి ఇలాంటి స్థితి ఉంది.
అన్న వేరే పిల్లలకి ఎక్కువ.
So he's
అది దండం పెట్టమ్మా.
Pakka opposite to them. We appreciate you sir. భగవంతుడు కూడా మిమ్మల్ని మెచ్చుతాడు.
దండం పెట్టు.
ఎందుకంటే ఒక చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను, మీ అందరికి తెలిసింది అయినప్పటికీ కూడా.
లోపలికి
రామాయణంలో కుక్క వచ్చి ధర్మగంట కొట్టిందంట రాములు గారి దగ్గర. ఆయన బయటకు వచ్చి ఏమిటి సంగతి అన్నారు. నేను రోడ్డు పక్కన పడుకున్నాను, వాడు హేమంత్ గాడు వచ్చి నన్ను కొట్టాడు అంది. వాడు కాలుతో తన్నాడంట హేమంత్ గాడు. మరి ఏం చేద్దాం అన్నారు. వాడిని కొట్టించనా కొరడాతో లేదా బెత్తంతో కొట్టించనా అని అన్నారు రాములు వారు. లేదు లేదు, వాడిని ఏదైనా దేవాలయంలో ఒక చైర్మన్ గాను కమిటీ సభ్యుడిగానే చేయండి. నువ్వు వాడికి శిక్ష ఇస్తున్నావా గిఫ్ట్ ఇస్తున్నావా అన్నాడు రాములు వారు. లేదు లేదు, నేను కూడా గత జన్మలో దేవాలయం కమిటీ చైర్మన్ని, స్వామివారి సొమ్ము కొంచెం తిన్నాను అందుకని ఇలా పుట్టాను. వాడిని కూడా నువ్వు కమిటీలో ఎత్తే వాడు తినకపోతాడా, వాడు కుక్క అవ్వబోతాడా, వాడు ఏ రోడ్డు పక్కన పడుకోపోతాడా, ఎవడో అన్నా పోతా. What a speech. అంటే ఇక్కడ పాయింట్ ఏమిటంటే భగవంతుడు సొమ్ము తిన్నవాడు అలా అయిపోతాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకని జ్ఞానం ఉన్నవారే దేవాలయ వ్యవస్థలో ఉండాలి. అది అధికారం ద్వారా వచ్చిన వాళ్ళు ఇదిగో అలా అపభ్రంశం చేస్తుంటారు. వారు నిన్న చెప్పారు, గురూజీ నేను థర్టీ పర్సెంట్ భక్తి రిలీజియస్, హండ్రెడ్ పర్సెంట్ హిందూ అన్నారు. ఇదే కదా కావాలి మనకి. ధర్మాన్ని ఎలా రక్షించాలి, ఇది వారికి ఉన్న నిష్ట. కాబట్టి భగవంతుడు సదా మా ఆంజనేయులు గారికి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, భక్తిని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని సంపూర్ణంగా వారి కుటుంబానికి ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు.
ఒక చిన్న సంఘటన గురూజీ, విక్రమాదిత్య పుట్టినరోజు
సార్ చెప్పండి చెప్పండి. వాళ్ళ అబ్బాయి పేరు చూడండి ఎంత బాగుందో, విక్రమాదిత్య.
పుట్టినరోజుని ఏం చేసామంటే, నేను రెండు వేల తొమ్మిది నుంచి ఉద్యోగంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను పనిచేసిన దేవాలయ అర్చకులందరినీ మన రామలింగేశ్వర స్వామివారి దేవస్థానానికి ఆహ్వానించి,
ఆహా ఆహా థాట్,
వైష్ణవులు ఒకవైపు ఉన్నారు, శైవులు ఒకవైపు నుండి ప్రతి ఒక్కళ్ళు వచ్చి బాబుని దీవించి మేము అందరికీ కూడా రామరాజు పంచలు ఇచ్చాను.
ఆహా ఆహా
ఆ విధంగా నా పిల్లోడి యొక్క పుట్టినరోజుని జరుపుకున్నాం.
నేను మధ్యలో ఉన్నాను,
ఒక రెండు వందల మంది అర్చకులు అలా వచ్చి ఆశీర్వాదం
చూసారా,
అ- అందులో నేను కూడా.
చేశారు.
మధ్య నేను మధ్యలో ఉన్నాను.
అరే థాట్ చూసావా ఎంత బాగుందో
నాకున్న
వైష్ణవుడికి
అసలు
అవకాశాన్ని నేను ఈ విధంగా సద్వినియోగం చేసుకున్నాను.
చూడండి.
ఇంతవరకు ఎవరికి అలాంటి ఆలోచన రాదు అసలు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రతి ఓడు పని చేసేసేసి దేవుడి సొమ్ము తినేసేసి పనిచేసి వెళ్ళిపోతారు ఎక్కువ మంది. చూసారా, మళ్ళీ అంటే పదమూడేళ్ళు ఆయన, పన్నెండేళ్ళు ఆయన వివిధ క్షేత్రాల్లో పనిచేసి వాళ్ళందరినీ గుర్తుపెట్టుకుని రెండు వందల మంది అర్చకుల్ని, ఇప్పుడు శైవులు కావచ్చు, వైష్ణవులు కావచ్చు, అందరినీ పిలిచి అసలు అది ఎంత గ్రేట్ అండి.
అసలు ఆలోచన రావటమే అసలు చాలా ఆశ్చర్యం. ఎంతసేపు ఓ ఫంక్షన్ హాల్ తీసుకుందామా, కేక్ పెడదామా, ఈ బిర్యానీ పెడదామా అన్న.
అవే ఉంటాయి కానీ ఇలా ఆలోచన రాదు కదా. మొన్న ఈ మధ్య నేను పశ్చిమ గోదావరిలో ఒక చోటకి వెళ్తే ఒక లక్ష్మీదేవి అమ్మవారి అర్చకుడు చాలా ఆనందపడి నాకు చెప్పాడు, ఆయనకి చెప్పండి అని. అక్కడ వివిధ దేవాలయాల్లో ఉండే అర్చకులను అందరినీ పిలిచి ఆయన ఏదో గణపతి హోమం చేసుకున్నాడు అయ్యప్ప, వాళ్ళందరికీ చక్కగా సన్మానం చేశారు. ఆయన ఏమన్నాడంటే, ఈ గుడి కట్టి ఇన్నాళ్ళు అయింది, ఒక్కడన్నా పిలిచి వంద రూపాయలు ఇచ్చిందే లేదు. వాళ్ళ సందర్భం కాకపోయినా అన్ని రకాల దేవాలయాల నుంచి అడ్డనామాలు కానీ నిలువునామాలు అల్ల అందరినీ పిలిచి ఆయన ఓ శాలువా కప్పాడు, దండ వేసాడు, ఒక ఐదు వందలు ఇచ్చాడు. ఓ సంబరపడ్డారు. లోకం బాగుండాలనే వాళ్ళు బాగుండేలా చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదండి. Sir, you are doing great job, చాలా సంతోషం సార్. ఈ స్వామివారి పేరు
బాలా త్రిపుర సుందరి నాగేశ్వర స్వామి.
స్వామి తీయకూడదుగా వీడియో ఆఫీసి. అరే సందర్భం వచ్చింది ఆయన పేరుకి.
నేను ఊరికే సార్ మీ పేరే అంటున్నాను, పలకరించాలి కదా, మురళీ మనోహర్ అన్నారు. Radha Manohar with Murali Manohar. Long ago అంటే ఒక ఇరవై ఏళ్ల క్రితం తిరుచానూరు అమ్మవారి గుళ్ళో మురళీ మనోహర్ జోషి వచ్చారు. ఇరవై ఏళ్ళు దాటిపోయింది. నేను ఆయన పక్కన కూర్చుని, సార్ మీకు నాకు మూడు పోలికలు ఉన్నాయన్న. వాట్ అన్నారు ఆయన. శిఖ ఉందా మీకు? శిఖ ఉంది. నేను మనోహర్, మీరు మనోహర్. అలా జోక్ చేశాను. మీరు జోషి, నేను దాస్. అలా సాంప్రదాయం కాపాడుకోవాలి. ఇప్పుడు మనందరూ బాగుండాలని కోరుకునేది కేవలం మన ఒక్కలమే. లోకా సంస్థ
సుఖినో భవంతు.
ఇందులో అందరం కలపడమే ఉంది, విడగొట్టడం లేదు. కాబట్టి విడగొట్టే మతాల్ని, చెడగొట్టే మతాల్ని, పడగొట్టే మతాల్ని మనం దూరం పెట్టి బాగుండాలని అందరూ కోరుకునేటువంటి మన ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఆ ప్రయత్నం చేద్దాం. అమ్మ.